STAR NEWS తెలంగాణకి స్వాగతం. ప్రతి పేదింటి వారి సొంత ఇంటి కలను నెరవేర్చడమే ప్రభుత్వ లక్ష్యం. జగిత్యాల జిల్లా పెగడపల్లి మండల కేంద్రంలోని ప్రాథమిక వ్యవసాయ మార్కెట్లో రైతు వేదికలో ప్రభుత్వం తరపున 375 మంది లబ్ధిదారులకు మంజూరైన ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన ప్రొసీడింగ్స్ పత్రాలు పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రాష్ట్ర ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ దివ్యాంగుల సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ జిల్లా కలెక్టర్, జిల్లా ఆర్డీఓతో కలిసి పాల్గొని అర్హులైన లబ్ధిదారులకు ఇళ్లకు సంబంధించిన ప్రొసీడింగ్స్ ను అందజేశారు. అనంతరం 18 లక్షల రూపాయల విలువ గల 18 కళ్యాణ లక్ష్మి చెక్కులను అర్హులైన లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వం తరపున మంజూరైనటువంటి ఇందిరమ్మ ఇండ్ల మంజూరు పత్రాల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉందని, ఏ రాష్ట్రంలో లేని విధంగా ప్రతి పేదింటి వారి సొంత ఇంటి కలను నెరవేర్చాలన్న ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని ప్రవేశపెట్టి దాన్ని అమలు చేస్తూ ముందుకు వెళ్లడం జరుగుతుందని, ఇప్పటికే నియోజకవర్గంలోని ప్రతి మండలంలో ఒక్కో గ్రామానికి పైలట్ ప్రాజెక్టుగా తీసుకుని ఇళ్ల నిర్మాణాలు ప్రారంభించడం జరిగిందని, ప్రభుత్వ నియమ నిబంధనలకు అనుగుణంగా 600 స్క్వేర్ ఫీట్స్ లో ఇంటి నిర్మాణం చేపట్టాలని, దానికి అనుగుణంగా నగదు నేరుగా లబ్ధిదారుల ఖాతాలో జమ చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు, మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మీ అకౌంట్లో డబ్బులు వేయడం జరుగుతుంది కాబట్టి.
పబ్బతి లత. రైట్. ఒక నిమిషం.
10 సంవత్సరాలకెళ్ళి ఇచ్చిన వాళ్ళ వాగ్దానాలు ఎన్ని కొట్టిళ్ళు. 2014లో అధికారం వచ్చి ప్రజలకి ఏమని మాట ఇచ్చిన తెలంగాణ ప్రజానికానికి? ఇంకో ఉద్యోగం ఇస్తా అన్నారు, డబల్ ఇస్తా అన్నారు, దళితులకు 3 ఎకరాలు ఇల్లు ఇస్తా అన్నారు. మళ్ళీ 2018 మళ్ళీ ఏం చేసిండు? మళ్ళీ అరచేతుల వైకుంఠం చూపెట్టిండు. అక్కడ రెండోసారి వచ్చిండు. వాళ్ళు 2014లో వాళ్ళు ఇచ్చిన ప్రజలకు ఇచ్చిన మాట ఏది అమలు చేసిండు? 2018లో అధికారంలోకి వచ్చి ఇచ్చిన మాట అమలు ఏం చేసిండు? ప్రజలకు ఇచ్చిన సంక్షేమ కార్యక్రమాల విషయంలో బట్టి వాళ్ళు చేసిన అమలు చేసినటువంటి విషయాన్ని ఒకటి చెప్పి, ఇవాళ మేము ఏమైనా మాట తప్పినట్టు గిట్ట అంటే మేము 18 నెలలు అయితే గవర్నమెంట్కి వచ్చి ఖజానా ఖాళీ చేసి ఖాళీ ఖజానా అప్పచెప్తే ఆలస్యమైన రైతులకు సంబంధించిన డబ్బులు 9 రోజుల లోపల కోట్లాది రూపాయల డబ్బు వాళ్ళ డబ్బులు వాళ్ళ అకౌంట్లో జమ చేస్తే హర్షించాల్సి పోయి శుభాకాంక్ష తెలిపించాల్సి పోయింది ఒక మాజీ మంత్రిగా హరీష్ రావు. 10 సంవత్సరాల రాజ్యం నువ్వే వెళ్ళినావు, 10 సంవత్సరాల రాజ్యం మొత్తం కింద నువ్వు నీ మామ మొత్తం రాజ్యం మొత్తం ఇష్టానుసారంగా ఆర్థిక సంక్షోభం సృష్టించి ఇవాళ నువ్వు ఏది పడితే అదే మాట్లాడితే ఇట్లా? రైతులు అనేది చేసిన పనిని రైతుల అకౌంట్ల కోట్లాది రూపాయల అకౌంట్లో జమ అయితే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ ప్రభుత్వంలో ఉన్న మంత్రివర్గము, ప్రభుత్వంలో ఉన్నటువంటి శాసనసభ్యులు వచ్చి రైతులతోని ఆ యొక్క సంతోషమైన వాతావరణంలో పాలు పంచుకుంటే కూడా ఇంత కండ్ల కారం పెట్టుకునే విధంగా మొత్తం విషం కక్కితే ఎట్లా హరీష్ రావు గారు? మీరు చెప్పండి, ఏదైనా 2014 నుంచి మీరు 10 సంవత్సరాలు రాజ్యం వెళ్ళినటువంటి రాజ్యంలో పట రైతులకు మేలు చేసినటువంటి విషయంలో కూడా ఒకటి చెప్పండి. కరీంనగర్ జిల్లాకు అన్ని విధాల నష్టం చేసినటువంటి నాయకుడు నువ్వు కాదా? తలాపు గోదావరి నీళ్ళు ఎక్కడికి పట్టుకుపోయినావు మా కరీంనగర్ జిల్లాకి ఇవ్వకుండా? ఇవాళ మేము మంచి చేసి ఆర్థిక సంక్షోభం సృష్టిస్తున్న మా ముఖ్యమంత్రి గారు, మా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు, మంత్రివర్గం అందరం కలిసి ప్రభుత్వంలో ఆర్థికంగా సంక్షోభం అన్నదాతలను ఆదుకోవాలని చెప్పి మా బాధ మేము పడి వాళ్ళ అకౌంట్లో డబ్బులు జమ చేసి ఆ కార్యక్రమంలో పాలు పంచుకుంటే నువ్వు ఇటు ఇంత మాట్లాడుతున్నావు. రేపు రాబోయే స్థానిక ఎన్నికల్ని ప్రజలు ఎట్లా బుద్ధి చెప్పాలో అట్లా బుద్ధి చెప్తారు నీకు.
ఏంటి బనకచర్ల?